శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు నటరత్న అన్న నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలో మరియు ప్రతి గ్రామంలోనూ నటరత్న నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతిని అత్యంత వైభవంగా ఘనంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు ఘనంగా నిర్వహించారు. జన్మదిన వేడుకల సందర్భంగా కడపలో జరిగే మహానాడు మరియు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే నందమూరి తారక రామారావు జన్మదిన వేడుకలను అత్యంత వైభవంగా ఘనంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు అన్న నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు.
ఈరోజు తెలుగు ప్రజలు గర్వించదగ్గ రోజు. భారతదేశ చరిత్రలో తెలుగు భాషకి, తెలుగుతనానికి గౌరవం తెచ్చిన కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారి నూట రెండు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మహానాడులో కూడా కొన్ని కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరుగుతుంది. వారి ఆంధ్రప్రదేశ్కి చేసిన సేవలు, తెలుగు భాషను గుర్తింపు తెచ్చిన విధానం, తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల పది రోజుల్లోనే రాష్ట్రంలో, దేశంలో కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తూ రాష్ట్రంలో తెలుగుదేశం గెలిపించిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. వారిని స్ఫూర్తిని తీసుకొని నారా చంద్రబాబు గారి నాయకత్వం ఈ రోజున వారి ఆశయ సాధనలో నిరంతరం కృషి చేస్తూ తండ్రికి మించిన తనయుడిగా, తాతకు మించిన మనవడుగా ఈరోజు మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఎన్టీఆర్ ఆశయాలను ముందుకు తీసుకుపోవటంలో, పేదవారిని హక్కును చేర్చుకోవటంలో, పేద బడుగు బలహీన వర్గాలకి అన్ని విధాల అండగా ఉండటంలో తాతని మించిన మనవడుగా వారు ఉంటూ మూడు తరాల తెలుగు ఖ్యాతిని పెంచడంలో ఎన్టీ రామారావు గారి ఆశయాలను మేము అందరం కూడా కొనసాగిస్తామని ఆయన పుట్టినరోజున సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తున్నాం. నూట రెండు సంవత్సరాలు పూర్తి చే పూర్తయి ఇప్పటికి కూడా వారు పేద బడుగు బలహీన వర్గాల హృదయాల్లో ఉన్నారంటే రాముడుగా, కృష్ణుడుగా, దేవ దేవుళ్ళుగా కొలిసేటువంటి ఎన్టీ రామారావు గారు మన తెలుగువాడిగా పుట్టడం మనందరి గర్వకారణం. అందుకే మహానాడు సందర్భంలో వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి ఆశయాన్ని తప్పకుండా కావలి నియోజకవర్గంలో ముందుకు తీసుకుపోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.